నంద్యాల జిల్లా రాజా థియేటర్ యజమాని మల్లికార్జున గౌడ్ ని సన్మానించిన హిందూ నాయకులు. డోన్ పట్టణంలో రాజా థియేటర్లో ఛత్రపతి శివాజీ కుమారుడు శంభాజీ మహారాజ్ జీవిత కథతో రూపొందించిన చావా సినిమాను డోన్ ప్రజలు తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఉచిత ప్రదర్శన చేస్తున్న పట్టణంలోని రాజా థియేటర్ యాజమాన్యం మల్లికార్జున గౌడ్ కి కృతజ్ఞతలు తెలిపి అనంతరం వారిని విహెచ్పి మరియు హిందూ నాయకులు సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శివాజీ మహారాజు పాలన అనంతరం హిందువులపై జరుగుతున్న దుశ్చర్యలు, దాడులను కట్టడి చేసి స్వాతంత్ర్యం కోసం ఆయన చేసిన పోరాటం ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతో నిర్మించిన చావా సినిమాను మూడు రోజుల పాటు ఉచితంగా ప్రదర్శిస్తున్న థియేటర్ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో విహెచ్పి నాయకులు ఈశ్వరయ్య, ఆర్మీ రామయ్య, హేమసుందర్ రెడ్డి, వడ్డే మహారాజు, కేసీ మద్దిలేటి, దామోదర్ నాయుడు, ఆవుకు వెంకటేశ్వర్లు, టైలర్ నాగార్జున, చలపతి, ఆరబోలు వీరేష్, పోలా వెంకటేశ్వర్లు, హరినాయుడు తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతాకు, భారత్ మాతాకు, భారత్ మాతాకు.
జై శ్రీరామ్! ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి! హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత!